నాది వేసుకుంటా మీరు ఎగ్జాక్ట్ ఎట్లా నాతో అంటారు రెండా
అన్న వేరే వాళ్ళు తోలే వాళ్ళు వేరే వాళ్ళు ఉంటారు. లాస్ట్ కాంపిటీషన్ చేస్తారు.
మస్తాన్ మూడో సిటీనే పడింది.
నల్ల నల్ల షేర్ చేయాలి గ్రూప్ గ్రూప్ షేర్ చేయాలి.
ఏడు మంది టీం ఉండాలా, చర్నాకోలలు నాలుగు మాత్రమే ఉపయోగించాలని.
ఫోటోలు అప్పుడే లైవ్ స్టార్ట్ అయింది, మరి తీస్తా.
శ్రీ కాసం స్వామి ఆశీస్సులతో సాకలి ధర్మరాజు గారు, తుగ్గలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా
ఏ రోజా
ఆహా ఇరవై వేల రూపాయలు రెండు కట్టలు కట్ట కట్ట. ఆహా
ఎన్ని గంటలకు దింపుతారనా? ఆరైంది.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రాత్రి
శ్రీ కాసిం స్వామి ఆశీస్సులతో సాకలి ధర్మరాజు గారు, తుగ్గలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా ఆహా కేక పాస్వర్డ్ శ్రీ పదు.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని సాకలి ధర్మరాజు గారి జత ఒక్క నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
లాస్ట్
మూడవ రౌండ్ నిమిషం యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా
ఏమైనా పెండి
చివరి సెకండ్ వరకు
చేంజ్ అవుతుంది మరి.
కోటు పిండి అయిపోతుంది. ఈ రాయి మధ్యలో ఉంది కదా,
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
బండి మీద అల్లాడుతుంది.
అందుకే జారస్తుంది.
కాసిం స్వామి ఆశీస్సులతో సాకలి ధర్మరాజు గారు తుగ్గలి తుగ్గలి మండలం కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా! అనా రెండవ జత వారు ఎల్లప్ప గారి లాలు స్వామి గారు పూలపాల మరొచ్చి కాడి కట్టుకోలే, ఆలస్యం చేయరాదు.
దువ్వడితే దువ్వడే అది
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని సాకలి ధర్మరాజు గారి జత మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదవ రౌండ్ మూడు నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా ఆహా ఆహా! కేకలేవాలా రావాలా విజయ్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అలా ఎల్లప్ప గారి రామస్వామి గారు గూళ్ళపాలెం బయలుదేరావాలా?
పది నిమిషాలకి అంతోడు పోలే.
తిక్కనా కొడుకున్నట్టున్నాడు. పదమూడు పద్నాలుగు వస్తాయి.
అయ్యే
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏ ముప్పై సెకండ్లు ఫస్ట్ లాస్ట్ వరకు అవుతుంది అంటావా?
బాబు లోపలేదమ్మా, నీళ్లు బయటేసుకోవాలా, సహకరించాలా? ఆహా!
ఆహా కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా,
ఏమి రాదు నాకు తెలియదు అసలు. ఏం చేసినా తెలుసుకున్నా ఆ పేరు దగ్గర
ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సాకలి ధర్మరాజు గారు, తుగ్గలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, అబ్బో పరమార్థాన్ని బండ.
ఆ పక్కుంటే కానీ పవర్లు కొట్టుకోలేము మళ్ళీ.
తొమ్మిదవ రౌండ్ పూర్తిగా టచ్ కావాలన్నా బండ. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల యాభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
నిలబడు గెర్రె టచ్ గెర్రె టచ్
నా లోపలేదని చెప్పు నీళ్ళు వాళ్ళకి.
ఎవరు లేరు.
నా ఇదిగోండి.
జొన్నగిరి బుల్స్ మూడో జత అండి. ఓ జత మూడో జత.
లోపల నీళ్ళు.
వాడు తలకాయ తింటాడు, ఎన్నిసార్లు చెప్పినా పెడతాడు వాడు. అట్లా ఏం చెప్తావు? ఓ నీ నువ్వు కర్ర నువ్వు రెండు సైడ్ తిన్నావు పోనా. ఆ పక్క నువ్వు, ఆ పక్క
అంటే అర్థమవుతుంది ఏమిటంట
హలో
ఆ పక్క ఉండు, ఆ పక్క ఉండు చెప్తా.
పూల.
పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ముందుకు వేసుకుందాం మనం.
కాసిం స్వామి ఆశీస్సులతో సాకలి ధర్మరాజు గారు, తుగ్గలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, అబ్బో, ఆహా, పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఎల్లప్ప గారి లాలస్వామి గారు కాడి కట్టుకోవాలి, ఆలస్యం చేయలేదు బయట.
నిలగొండ బుల్స్ నాలుగవ జత అన్న.
జతకు సమయం ఉన్నాక కానీ కాడి కట్టుకొని రెడీగా ఉండాలి, ఆలస్యం లేదు.
డిఎస్ బుల్స్ కూడా వచ్చాయి.
ఆహా, ఆహాహాహా. సమయం రెండు నిమిషాలు ఉన్నది. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
ఓనా కళ్యాణ్ ఈ పక్క వారాడతారు మీరు.
పన్నెండవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
పన్నెండు నువ్వే వేసా.
మూడు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, విజయశ్రాల కేకలు. ఆహా. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లు. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం. సోము కట్టేసుకో, ఆయన వద్దా అంటే. ఆహా ఆహా ముప్పై సెకండ్లు. పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఇరవై సెకండ్లు. అన్న టేప్ రెడీ చేసుకో. సమయం పది సెకండ్లు, ఐదు సెకండ్లు పూర్తయినది. అబ్బో, కర్ర పెట్టే వాళ్ళకి రాత్రికి చలిజ్వరమే.
ఒకటి రెండు మూడు నూట ముప్పై ముప్పై ఉంటుంది, నూట నలభై దాదాపు.
నూట యాభై రెండు వందలు రెండు వందలు నూట నలభై నూట యాభైకి పది అడుగులు ఉంటుందా? ఉంటుందిలే, పది అడుగులు ఉంటుంది.
స్కోర్ చెప్పేస్తే మళ్ళీ హీట్ అయిపోతుంది ఏం మొబైల్. స్కోర్ చెప్పేకి టైం అవుతుంది.
ఏ ఇంకో ఫ్యాన్ బుక్ చేసేయాలా, మర్చిపోతున్నాను.
ఇంకోటి
బండి గుర్తుంది.
కంపెనీదే బుక్ చేయి.
లేదు, కంపెనీదే. ఒకటి ఉంటే పని చేయడం లేదు ఈ ఎండకి. అదాక ఫుల్.
శ్రీ కాసిం స్వామి ఆశీస్సులతో సాకలి ధర్మరాజు గారు, తుగ్గలి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా వారి జత.
ఇప్పుడే ప్రాబ్లం.
సమయం పది నిమిషాలు పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని తిరిగి పదహైదవ రౌండ్లు నూట ముప్పై ఎనిమిది అడుగుల ఆరించులండి. అనగా మూడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిది అడుగుల ఆరించుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి జత మొదటి జతగా వచ్చి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బండ పాయింట్లు పెట్టాలా? రెండవ జత వారు బయలుదేరి రావాలండి. శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో ఎల్లప్ప గారి.